జానకీ రాములు ఉయ్యాలో జగమేలు దైవాలు ఉయ్యాలో తలచిన వారికి ఉయ్యాలో తరగని ధాన్యాలు ఉయ్యాలో కొలిచేటి వారికి ఉయ్యాలో కోరిన వరములు ఉయ్యాలో శ్రీరామ కథ విన్న ఉయ్యాలో తీరనే చింతలు ఉయ్యాలో కొంగు బంగారము ఉయ్యాలో అయోధ్యపురి రాజు ఉయ్యాలో దశరథ మహారాజు ఉయ్యాలో కౌసల్య కైకేయి ఉయ్యాలో సుమిత్ర సుతులతో ఉయ్యాలో పుత్రకామిష్ట్యాం ఉయ్యాలో యాగాలు చేసే ఉయ్యాలో కరుణించే దైవాలు ఉయ్యాలో కనుకరించేను ఉయ్యాలో లోకాలు మెచ్చేను ఉయ్యాలో కొడుకులను కన్నారు ఉయ్యాలో రామలక్ష్మణులు ఉయ్యాలో భరత శత్రుఘ్నులు ఉయ్యాలో వీరాధి వీరులు ఉయ్యాలో శూరులు ధీరులు ఉయ్యాలో జగమేలు దేవుడు ఉయ్యాలో జగదాభిరాముడు ఉయ్యాలో శుభలక్షణాలున్నోడు ఉయ్యాలో లక్ష్మణదేవుడు ఉయ్యాలో అన్నమాట జవదాటడు ఉయ్యాలో భరత శత్రుఘ్నులు ఉయ్యాలో విశ్వామిత్రముని ఉయ్యాలో యాగ రక్షణ చేయ ఉయ్యాలో రామలక్ష్మణులు ఉయ్యాలో వెంట నడిచినారు ఉయ్యాలో రాక్షస ముఖల ఉయ్యాలో మట్టు పెట్టినారు ఉయ్యాలో రామపాదం తాకి ఉయ్యాలో రాయి ఆడదాయే ఉయ్యాలో జవదాటని వారు ఉయ్యాలో ముని వెంట పడినారు ఉయ్యాలో మిథుల నగరానికి ఉయ్యాలో పయనమైనారు ఉయ్యాలో జానకీదేవికి ఉయ్యాలో జనక రాజు బిడ్డ ఉయ్యాలో జానకీదేవికి ఉయ్యాలో స్వయంవరమంటూ ఉయ్యాలో చాటించినారు ఉయ్యాలో శివధనుస్సు విరిచి ఉయ్యాలో సీతను చేపట్టే ఉయ్యాలో శివధనస్సు విరిచి ఉయ్యాలో సీతను చేపట్టే ఉయ్యాలో ముత్యాల పందిళ్ళు ఉయ్యాలో వేయించే జనకుడు ఉయ్యాలో రతనాల ముగ్గులు ఉయ్యాలో పరిపించినాడమ్మ ఉయ్యాలో మూడు లోకాలను ఉయ్యాలో పిలిచిరి పెళ్ళికి ఉయ్యాలో శ్రీరామచంద్రుడు ఉయ్యాలో సీతను చేపట్టే ఉయ్యాలో లక్ష్మణ దేవునికి ఉయ్యాలో ఊర్మిళ నిచ్చేరి ఉయ్యాలో భరతుడు పెళ్ళాడే ఉయ్యాలో శృతకీర్తి దేవిరి ఉయ్యాలో శత్రుఘ్నుడు చేపట్టే ఉయ్యాలో మాండవీ దేవిని ఉయ్యాలో ఆకాశమంతా ఉయ్యాలో పందిల్లి విసిరి ఉయ్యాలో అంబరమంత ఉయ్యాలో సంబరాలు చేసే ఉయ్యాలో అత్తవారిళ్లకు ఉయ్యాలో సాగనంపినారు ఉయ్యాలో ముగ్గురమ్మల ఉయ్యాలో ముద్దుల కొడుకు ఉయ్యాలో అత్తలు మెచ్చిన ఉయ్యాలో ఉత్తమ ఇల్లాలు ఉయ్యాలో చక్కని కాపురం ఉయ్యాలో మందర మాటలకు ఉయ్యాలో కూలిపోయినాది ఉయ్యాలో కైక పంతానికి ఉయ్యాలో కారడువులంట ఉయ్యాలో పద్నాలుగేళ్ళు ఉయ్యాలో, వనవాసమంట ఉయ్యాలో భద్రాద్రి రాముడు ఉయ్యాలో, బయలుదేరినాడు ఉయ్యాలో సీతమ్మ లక్ష్మణులు ఉయ్యాలో, వెంట నడిచినారు ఉయ్యాలో శబరి ఎంగిలి తిని ఉయ్యాలో, గుహుని వెన్ను తట్టే ఉయ్యాలో భరతుడు బయలెల్లి ఉయ్యాలో, అన్నను చేరవచ్చే ఉయ్యాలో తండ్రి మరణ వార్త ఉయ్యాలో, బాధించే రాముణ్ణి ఉయ్యాలో రామపాద కలిస్తే ఉయ్యాలో, నంది గ్రామాన నిలిపే ఉయ్యాలో రాముని పేరున ఉయ్యాలో, రాజ్యాలు ఏలే ఉయ్యాలో పర్ణశాలలలో ఉయ్యాలో, అలములు తింటూ ఉయ్యాలో ఉండగా ఓనాడు ఉయ్యాలో, ఆపద వచ్చింది ఉయ్యాలో బిచ్చమేయమంటూ ఉయ్యాలో, రావణాసురుడొచ్చే ఉయ్యాలో మాయలేడి వెంట ఉయ్యాలో, రాములు వెళ్ళగా ఉయ్యాలో లక్ష్మణ గీతను ఉయ్యాలో, సీత దాటింది ఉయ్యాలో సీతమ్మ లేదని ఉయ్యాలో, చెప్పే జటాయువు ఉయ్యాలో చెరపట్టి రావణుడుయ్యాలో, లంకను చేర్చెను ఉయ్యాలో అశోకవనములో ఉయ్యాలో, శోకాలు పెట్టింది ఉయ్యాలో సీతమ్మ జాడలకు ఉయ్యాలో, వచ్చే హనుమంతుడు ఉయ్యాలో లంకను అంటిపెట్టి ఉయ్యాలో, సీత జాడను పట్టి ఉయ్యాలో రామలక్ష్మణుల వెంట ఉయ్యాలో, జాంబవంతుని దండు ఉయ్యాలో వెంట నడవంగా ఉయ్యాలో, పది తలల రావణుని ఉయ్యాలో పడగొట్టినారమ్మ ఉయ్యాలో, యుద్ధమైనాక ఉయ్యాలో అగ్ని పరీక్షలో ఉయ్యాలో, నెగ్గింది సీతమ్మ ఉయ్యాలో వనమాసమైనంక ఉయ్యాలో, అయోధ్య చేరిరి ఉయ్యాలో సీతారాములు ఉయ్యాలో, పట్టాభిషేకము ఉయ్యాలో రామరాజ్యంలో ఉయ్యాలో, ధర్మపాలన చేసే ఉయ్యాలో ప్రజలను పాలించే ఉయ్యాలో, చాకలి మాటలు ఉయ్యాలో విన్న రాముడు ఉయ్యాలో, సీతమ్మ తల్లిని ఉయ్యాలో కానలకు పంపే ఉయ్యాలో, వాల్మీకి చెంత ఉయ్యాలో సీత చేరింది ఉయ్యాలో, ముద్దులొలికేటి ఉయ్యాలో లవకుశులు గర్భాన ఉయ్యాలో, అశ్వమేధయాగముయ్యాలో అశ్వమును బట్టిన్రు ఉయ్యాలో, తండ్రితో యుద్ధము ఉయ్యాలో చేయబట్టినారు ఉయ్యాలో, సీతమ్మ తల్లికి ఉయ్యాలో వచ్చింది కోపముయ్యాలో, తండ్రి కొడుకులు కలిపి ఉయ్యాలో తల్లి ఒడికి చేరే ఉయ్యాలో, తల్లి భూదేవితో ఉయ్యాలో తరలెల్ల నాదమ్మ ఉయ్యాలో, రామాయణ గాథ ఉయ్యాలో విన్నవారికి ఉయ్యాలో, పాపాలు పోయి ఉయ్యాలో మోక్షాలు కలుగు ఉయ్యాలో, పాపాలు పోయి ఉయ్యాలో మోక్షాలు కలుగు ఉయ్యాలో.